Welcome to N forty five news. Medaram మహాజాతరలో తొలి ఘట్టం నిర్విఘ్నంగా పూర్తయింది. కన్నెపల్లి నుంచి వచ్చిన సారలమ్మ నిన్న అర్ధరాత్రి పన్నెండు గంటల పన్నెండు నిమిషాలకు గద్దెను అలంకరించారు. పూనుగొండ్ల నుంచి పగిడిగిద్ద రాజు, కొండాయి నుంచి గోవిందరాజు తరలివచ్చి మేడారం గుడి దగ్గరకు సారలమ్మకు ఘనస్వాగతం పలికారు. సారలమ్మను కనులారా దర్శించుకునేందుకు తెల్లవారుజాము నుంచే భక్తులు పోటెత్తారు. సారలమ్మను తోడ్కొని వచ్చే ప్రధాన వడ్డె కాక సారయ్య సహా ఆయనను అనుసరించే ఇతర వడ్డలు గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఇక పూజల తర్వాత కన్నెపల్లి నుంచి పదహారు మంది ఆడబిడ్డలు వచ్చి సాంప్రదాయం ప్రకారం డోలు విన్యాసాలతో సమ్మక్క సారలమ్మ కొలువు తీరే గద్దెలపై ముగ్గులు వేసి కంకణ వాసినికి కంకణాలు కట్టారు. ఇవాళ మధ్యాహ్నం మూడు గంటల నుంచే కన్నెపల్లి సారలమ్మ గుడి దగ్గర డోలు విన్యాసాలు, తుడుం దెబ్బ, ఆదివాసీ విద్యార్థి పరిషత్, సారలమ్మ యువజన సంఘం బృందాల సారథ్యంలో కళా ప్రదర్శనలు జరుగుతున్నాయి. అదే సమయంలో సారలమ్మ ప్రధాన పూజారి కాకా సారయ్యతో సహా ఇతర పూజారులు సారలమ్మ గుడిలో వారి ఆచార సాంప్రదాయాల ప్రకారం పూజలు నిర్వహిస్తున్నారు. అలాగే జాతరలో అత్యంత కీలక ఘట్టమైన సమ్మక్క ఆగమనం ఇవాళ జరగనుంది. చిలకల గుట్టపై నుంచి కుంకుమ భరణితో రూపంలో ఉండే సమ్మక్కను పూజారులు అధికార లాంఛనాల మధ్య తీసుకొచ్చి గద్దెపై ప్రతిష్ఠింపజేయబోతున్నారు. సమ్మక్క రాక నేపథ్యంలో భక్తుల సంఖ్య భారీగా పెరిగే ఛాన్స్ ఉందని అధికారులు భావిస్తున్నారు. ఈ మేరకు ఏర్పాట్లు ముమ్మరం చేశారు. అయితే జాతర మొదటి రోజే గద్దెల పరిసర ప్రాంతాల భక్తులతో రద్దీగా మారింది. రాష్ట్రాలతో పాటు ఏపీ, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర నుంచి జనం తరలి రావడంతో మేడారం పరిసర ప్రాంతాలు వనమా జనమా అనేలా మారిపోయింది. వేలాది మంది భక్తులు జంపన్న వాగులో పుణ్యస్నానాలు ఆచరించి గద్దెల దర్శనానికి బారులు తీరటంతో క్యూ లైన్లు పూర్తిగా కిక్కిసిపోయాయి. ఇక కేంద్ర పర్యాటక శాఖ మంత్రి కిషన్ రెడ్డి, రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి నేడు మేడారానికి రానున్నట్లు అధికారులు తెలిపారు.